ప్రింటెడ్ సారీస్ లో ఎన్ని గణం కలెక్షన్స్ ఉన్నా అన్ని తక్కువే మనకు కదా. సో ప్రింటెడ్ సారీస్ లో ఇక్కడ విజయ్ ఫ్యాషన్ లో ఒక ఫ్యాక్టరీ రేట్ లో, హోల్సేల్ కాకుండా ఫ్యాక్టరీ రేట్ లో కలెక్షన్ అమ్ముతున్నాం అనమాట. జస్ట్ 60 రూపీస్ నుంచి కలెక్షన్స్ అనేది ఇక్కడ మొదలవుతుందండి. ప్రింటెడ్ సారీస్ లో 60, 80 అండ్ 100 అండ్ దాని తర్వాత 120 రూపీస్ నుంచి ఇలా మొదలవుతుంది అనమాట. కానీ 100 లోపల మీరు ఎన్ని గణం సారీస్ తీసుకుంటారో దాంట్లో మీకు బ్లౌజ్ పీసెస్ రావన్నమాట. సో ఒకవేళ మీరు మ్యాక్సీ డ్రెస్సెస్ కుట్టుకోవడానికి, లేకపోతే డ్రెస్సెస్ ఇట్లా కుట్టించి మరి అమ్ముతారు కదా సింగిల్ ఐటమ్ ని, ఇప్పుడు మీషోలో చాలా ట్రెండింగ్ గా నడుస్తుంది. అలాంటిది ఒకవేళ మీరు కుట్టడానికి ఒక పర్పస్ గా కావాలంటే కొనొచ్చు అనమాట. చాలా డబుల్ మార్జిన్ ఉంటుందండి దాంట్లో. సో ఇప్పుడు ప్రింటెడ్ సారీస్ అయితే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొని వచ్చానండి. ఫుల్లీ ఫ్లోరల్ డిజైనర్ లో 60 రూపీస్ నుంచి 80, 100 ఇలా స్టార్టింగ్ రేట్ ఉంటుందన్నమాట. సో మీరు కూడా ఒకవేళ ఇక్కడ వచ్చేసి పర్చేసింగ్ చేయాలి అని అనుకుంటే డైరెక్ట్ గా అయినా విజిట్ చేసుకోవచ్చు, లేకపోతే సూరత్ కి వచ్చేసి ఒక కాల్ చేయండి అంతే చాలు. పికప్ అండ్ డ్రాప్ సర్వీసెస్ కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంటుందన్నమాట. సో ఎటువంటి ఇబ్బంది లేకుండా డైరెక్ట్ మా స్టాఫ్ మీకు పికప్ చేయడానికి వస్తారండి. సో ఈ విధంగా సారీ చూడండి ఎంత బాగుందో. షిఫాన్ మటీరియల్ నుంచి, ధాని మటీరియల్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ మటీరియల్ లో ఇక్కడ కలెక్షన్స్ ఉంటుందన్నమాట. ఫ్లోరల్ ప్రింట్అవుట్ లో అయితే ఎన్ని గణం డిజైన్ ఉందంటే అన్ని గణం డిజైన్ ఉందన్నమాట. థౌజండ్స్ ఆఫ్ డిజైనర్ కలెక్షన్స్ ఇక్కడ ఉందన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే ప్రింటెడ్ సారీస్ లో ఒక బంచ్ తీసుకోవాలన్నమాట. దాంట్లో 10, 20, 12 ఇలా సెట్ వస్తాయి అనమాట. అది కంపల్సరీగా తీసుకోవాలి. సింగిల్ ఐటమ్ అనేది మన దగ్గర దొరకవు అనమాట. సో కలెక్షన్ ఈ విధంగా చెప్పాలంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ లో కలెక్షన్స్ ఉన్నాయండి. అంటే ప్రింటెడ్ నుంచి పార్టీ వేర్ వరకు, ప్లస్ ఓన్లీ సారీసే కాకుండా డ్రెస్ మటీరియల్ అయినా, కుర్తీస్ అయినా, బ్లౌజ్ పీసెస్ అయినా, మెన్స్ వేర్ the shooting shirting ఉంటుంది కదా అలాంటిది కలెక్షన్స్ అయినా, లేకపోతే సారీ ఫాల్స్ అయినా, లేకపోతే దుపట్టాస్ అయినా, స్కార్ఫ్ అయినా, నైట్ సూట్స్ కలెక్షన్స్ అయినా అన్ని ఒకటే ప్లేస్ లో దొరుకుతుంది విజయ్ ఫ్యాషన్ లో. అది కూడా ఫ్యాక్టరీ రోడ్ లో అనమాట. ఇవన్నీ కలెక్షన్స్ అయితే వన్ బై వన్ నేను చూపిస్తే మొత్తం మనకి డే మొత్తం కూడా సరిపోదండి. అంటే ప్రింటెడ్ సారీస్ లో ఇన్ని గనం ప్రింటెడ్ సారీస్ ఉన్నాయి ఇక్కడ. So if you want any other details అండి, స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, తప్పకుండా అక్కడ కాంటాక్ట్ చేసి మీరు ఇక్కడ వచ్చేసి పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం అయితే మేము ఆన్లైన్ ఆర్డర్ పెట్టలేమండి. ఆన్లైన్ ఆర్డర్ అసలు తీసుకోమే తీసుకోమేము. మీరు ఇక్కడ వచ్చేసిన తర్వాత ఫస్ట్ టైం మీరు తీసుకొని వెళ్ళిపోయారు అనుకోండి, నెక్స్ట్ మీరు ఆన్లైన్ ఆర్డర్ అయినా పెట్టొచ్చు. సో ఇది ఇక్కడ రూల్ ఉందన్నమాట. ఎందుకంటే చాలా మంది ఇక్కడ చాలా మంది మోసపోతున్నారండి. సూరత్ లో రాకుండా ఆన్లైన్ ఆర్డర్ తీసుకుంటున్నారు కదా, చాలా మంది మోసపోతున్నారంట. సో అదే విధంగా మేము ఆలోచించి ఏం చేశారంటే ఫస్ట్ టైం ఇక్కడ విజిట్ చేయండి, దాని తర్వాత అయినా మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టేయచ్చు, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు. కానీ ఫస్ట్ టైం అయితే ఇక్కడ రావాలి. స్టే చేయడానికి ఫుడ్ అదంతా ఫ్రీగానే ఉంటుందండి ఇక్కడ అన్నమాట. ఒక పెద్ద గెస్ట్ హౌస్ లాగా ఉంటుంది ఇక్కడ, 40 రూమ్స్ ఉంటాయి దాంట్లో. సో చాలా మంది కస్టమర్స్ వచ్చేస్తూనే ఉంటారు, అక్కడ స్టే చేస్తారనమాట. ఎటువంటి అమౌంట్ మీకు పే చేసుడు అవసరం లేదు, ఓకేనా? సో ఇప్పుడు I hope ఈ వీడియో చాలా నచ్చింది అనుకుంటా. సో ఇలాంటి మరి ఒక డిజైనర్ వీడియో కోసం మన ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడానికి మర్చిపోకండి.